హాయ్ అందరికీ, ఈరోజైతే ఒక గార్డెన్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీరు ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే నా గార్డెన్ వీడియోస్ కంపల్సరీ చూడండి, మీకు నచ్చుతాయి. కంటిన్యూషన్ వీడియోనే ఇది కూడా. ఇక్కడ మాకు బొప్పాకాయ చెట్లు ఉండేది. ఆ చెట్లు ఉండటం వల్ల ఇక్కడ చూసారు కదా, చెట్లు అయితే పెరగట్లేదు. అలాగే నేను ఈరోజు గులాబీ చెట్టు గురించి ఒక చిన్న టిప్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను, మీ అందరికీ యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ గులాబీ చెట్టు మొన్నటి వరకు అయితే అస్సలు పెరగలేదు. పక్కన మనకి ఒక చెట్టు, పెద్ద చెట్టు ఏదైనా ఉంది అని అంటే అది నీడ అయిపోయి మనకి పక్కన చెట్లు ఏవి పెరగవు. మేము పక్కన ఒక బొప్పాకాయ చెట్టు పెట్టాము. అది పెట్టడం వల్ల ఏమైంది అని అంటే అసలు చెట్టుకి ఎండ తగలకపోవడం, అలాగే మనకి వాటర్ పోసినా కూడా ఆ వాటర్ అంతా కూడా ఆ చెట్టు పీల్చడం వల్ల మనకి ఈ చెట్లు గ్రోత్ అయితే చాలా తగ్గిపోయింది. అది కొట్టేసిన తర్వాత చూసారు కదా, నేను చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యాను. చెట్టు చూడండి ఎంత బాగా అయితే గ్రో అయ్యిందో. అలాగే చూసారు కదా, చెట్టు నిండా ఎన్ని పువ్వులు అయితే పూస్తున్నాయో. ఏం లేదు, ఇక్కడ మనకి ఎప్పటికప్పుడు పువ్వులు అయిపోయిన తర్వాత మీరు ఆ కొమ్మలు కట్ చేస్తూ ఉండండి. అలాగే పువ్వులు కూడా కట్ చేసేసేయండి. అక్కడ నుంచి మనకి మళ్ళీ కొత్తగా వేరే స్టెమ్స్ అయితే వస్తాయి. మనకి చెట్లకి ఎక్కువ ఎలాంటి ఎరువులు వేయకుండా మన కిచెన్లోనే వేస్టేజ్ ఉంటుంది కదా, మనం కుకింగ్ చేసుకునే వాటితోనే మనమైతే ఇలా చెట్లను అయితే చాలా బాగా గ్రో చేసుకోవచ్చు. నేనైతే అవే ఫాలో అవుతాను. మంత్లీ వన్స్ మాత్రము కంపోస్ట్ అట్లా వేస్తూ ఉంటాను. ఇక్కడ సెకండ్ వచ్చేసి మనం ఉల్లి పొట్టు ఉంటుంది కదా, ఆ ఉల్లి పొట్టు వేసుకున్నా చాలా మంచిది. అసలు ఉల్లి పొట్టుకే మనకి గులాబీ చెట్లు గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. అసలు ఇక్కడ చూసారు కదా, పువ్వులు కూడా ఎంత బాగా చాలా పెద్ద సైజులో అయితే మనకైతే పువ్వులు కూడా వచ్చాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే ఉల్లి పొట్టుని పొట్టు అంతా కూడా వాటర్లో నానబెట్టేసేసి మీరు ఆ వాటర్ కూడా చెట్లు అన్నిటికీ పోసినా కూడా చెట్లు గ్రోత్ అయితే చాలా బాగా ఉంటుంది. అలాగే రైస్ వాటర్, అలాగే కందిపప్పు కడిగిన వాటర్ కానీ, మనం ఇలా ఏ పప్పు కడిగినా కూడా ఆ వాటర్ అన్నీ మనం చెట్టుకు పోసుకుంటూ ఉన్నా కూడా మనకైతే చెట్లు గ్రోత్ చాలా బాగా ఉంటుంది. అసలు ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇట్లా చెట్లు ఇంత బాగా గ్రో అయ్యి ఇన్ని పువ్వులు అయితే పూస్తున్నాయి. ఇంకొకటి ఏంటి అంటే కోడిగుడ్డు ఉంటుంది కదా, కోడిగుడ్డు పెంకు అంతా పైది ఆ వైట్ పెంకు మొత్తం పౌడర్ లాగా చేసి అది వేస్తూ ఉన్నా కూడా మనకైతే చెట్లు గ్రోత్ చాలా బాగా పెరుగుతాయి. అలాగే చాలా బాగా పువ్వులు కూడా పూస్తాయి చెట్టు నిండా కూడా. మీరు కూడా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి. మీకు కూడా నా వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలాగే గార్డెన్ వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ షేర్ చేస్తూ ఉంటాను. ఒకసారి నా ఛానల్ కూడా చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.